ఇప్పుడు వచ్చినాయి నాకు నేను వచ్చి నేను ఇంట్లో ఉండి నా ముందుగా నేను వెళ్తున్నాను అని వెళ్ళలేదు పోరా నువ్వ నేను పంపలేదు అంటే మీకు గొడవ అయింది కాబట్టే కదా ఇంట్లో నుంచి బయటకు వచ్చాయి అసలు గొడవే లేదు నేను ప్రిజన్ నుంచి బయటకు వచ్చేందుకు వచ్చాడు రాస్తారు దట్స్ వాట్ ప్రెజర్ నుంచి బయటకు వచ్చే టూ డేస్ ముందు వెళ్ళిపోయాడంట నేను ఇంటికి వచ్చాను రాస్తాను నేను ఇంటి ఇంట్లో లేవు ఫ్లాట్ ఏదో తీసుకున్నావు అంట అంటే డ్రగ్స్ విషయం సారీ డ్రగ్స్ విషయం అయింది మీడియా అంతా నన్ను దుబ్బేస్తుంది నేను ఒక వన్ మంత్స్ టూ మంత్స్ బయట ఉంటాను మీడియా అంతా కొంచెం సెటిల్ అయిన తర్వాత నేనే వస్తాను ఈ లోపుని ఆ ప్రెజర్ తీసుకోలేకపోతున్నాను అన్నాడు సరే మా మా పేరెంట్స్ కూడా మా పేరెంట్స్ కూడా సరే మంచిగా స్పేస్ అయితే ఇవ్వు నాకు స్పేస్ కావాలి స్పేస్ కావాలి అంటున్నాడు అనమాట సరే స్పేస్ అంటే ఇవ్వు ఒక నెల రెండు నెలలు చూడు ఎందుకు మన టైం బాగాలేదు కదా ఆవేశపడకు అని అప్పటికే కేసు అవ్వడం ఇదంతా కూడా నాకు కూడా పెద్ద థింగ్ కదండి రెండు నెలలు అయింది రెండు నెలలు అయిన తర్వాత ఏంటి అని అడిగితే నేను రాను అన్నాడు మన పరిస్థితి ఏంటి అంటే నీకు విలా రాసిస్తాను మంత్లీ మెయింటెనెన్స్ ఇస్తాను బట్ ఐ కాంట్ కమ్ అన్నాడు ఇస్తాను అన్న మాట దాటేసి వచ్చి విలా పక్కన పెట్టి మెయింటెనెన్స్ పక్కన పెట్టి కేసు పెట్టాను నేను మనిషి కావాలని నేను ఇలా తీసుకోను సెటిల్మెంట్ తీసుకోను ఇది చేయడానికి నేను ఉండలేదు అతను ఎన్ని రోజులు అతను నన్ను నాకు మాటిచ్చాడు బతికైనా చావైనా నాతోనే అని అతనితో నాదని వదిలేయడం కరెక్ట్ కాదు వదిలేస్తాను అన్న కాన్సెప్ట్ నాకు నచ్చలేదు ఈ ఇష్యూస్ అయినాక కూడా రాస్తారంతో చాలా సార్లు మీరు మాట్లాడడం జరిగింది ఫోన్లో డైరెక్ట్ గా కంటే ఫోన్ లో మాట్లాడడం చాలా సార్లు ఏ రోజైనా మరి మాట ఇచ్చావు కదా ఏంటి అని అడిగితే ఏం సమాధానం సమాధానమే రావట్లేదు నోట్లో నుంచి నిన్న కూడా సమాధానం రావట్లేదు రాస్తారు రా బాబు ఉంటాడు పక్క నా మీద ఫీలింగ్ అంటే మాత్రం నాకు నిన్న కూడా రాస్తారు మీద కోపం లేదండి ఎందుకంటే మనిషి నాకు తెలుసు కదా నాకు అర్థమైపోతుంది దట్ అతను లాక్ అయ్యాడు ఇబ్బంది పడుతున్నాడు అని ఒక ధైర్యం గనక రాస్తారని ఒకరు ఒకసారి ఇప్పుడు మనం నాతో పాటు చూస్తున్న అందరూ కూడా ఇస్తే రాస్తారని వచ్చేస్తాడండి వెనక్కి అక్కడ అమ్మాయి కదా దగ్గరికి మాల్వి మల్హోత్ర స్పందన ఎలా ఉంది రాస్తారని స్పందన ఎలా ఉంది డైరెక్ట్ గా మీతో ఏదన్నా మాట్లాడారా మాట్లాడటం అంటే అదే అండి ఇప్పుడు మీరు ఏదైతే వీడియోలో లో చూసారో అదే జరిగింది మళ్ళీ అక్కడ ఇంకొక క్షణం ఉండలేదు ఇంకా ఇంకా అక్కడ నుంచి పోలీస్ కంప్లైంట్ నేను వన్ జీరో త్రీ ఫోన్ చేశాను పోలీసులు వచ్చారు వాళ్ళిద్దరిని ఇద్దరు వ్యానెక్కించుకొని తీసుకెళ్లారు పోలీసులు పోలీసులు వేనెక్కించుకొని తీసుకెళ్లారు ఇప్పుడు రాజ్ తరుణ్ ఈ సిచ్యువేషన్ తర్వాత కూడా మీ దగ్గరకు వస్తారనే నమ్మకం మీకు నా రాజేనండి ఎప్పటికీ నా రాజే ఒకవేళ విడిపోవాలి అని అంటే ఇద్దరి ఇష్టంగా చేసుకున్నాం మేము ఇద్దరు ఇష్టంగా విడిపోవాలి నేను ఇంకా విడిపోవడానికి ఒప్పుకోలేదు పంపించలేను కూడా పంపించలేరు మీరు ప్రసాద్ ల్యాబ్ లో రాజ్ తిరగబడరా స్వామి ప్రీ రిలీజ్ ఈవెంట్ కి వచ్చారు అక్కడికి ప్రసాద్ ల్యాబ్కి వచ్చారు ఆ తర్వాత మీరు ఒక మాట అన్నారు ఆ రోజు తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఇంటికి వెళ్ళడం కానీ ఆ గొడవ చేయడం కానీ అన్ని అయిన తర్వాత ఒక మాట అన్నారు రాస్తారని ఫోటోకి దండ వేస్తాను ఇంకా నాకు రాస్తారని వద్దు నాకు నా ఇల్లు మాత్రం ఇచ్చేయాలి నాకు ఇల్లు మాత్రం ఇవ్వాలి అని కాదు నాకు ఏదో వద్దు చెప్పేసి అన్నారు మరి ఈ రోజు మళ్ళీ నా రాస్తారని నాకు కావాలంటున్నారు శేఖర్ రోజు నన్ను తనడం కూడా అండ్ గొడవ అంతా అండ్ డ్రగ్స్ ఇవ్వడం ఇదంతా కూడా అవుతుంది టాపిక్స్ అంతా ఇంది మాటలు అనిపిస్తున్నావా అని నన్ను అన్న దగ్గర నాకు కోపం ఉంటది అంటే నా తప్పు లేకపోయినా నన్ను ఇలా అనిపిస్తున్నావు ఇంత మందితో అంటే నేను నేను అలాంటి పనులు చేయలేదండి అలాంటి పనులు చేయలేదు అదే అని ఇప్పుడు నా తప్పు ఏది లేకపోయినా ఇంది మాటలు అనిపిస్తున్నాడు సైలెంట్ గా ఉన్నాడు రాస్తారనే తలుచుకుంటే అయ్యే కేసు కాదు మీరు ఈ ఎందుకు ఇదంతా అక్కడ అసలు ఆవిడ మాట్లాడిస్తలేదు కదా అంటే నాకు అసలు దాని మీద మామూలుగా చిరాకు ఇవన్నీ రావట్లేదు ఎందుకంటే బీయింగ్ ఏ ఉమెన్ ఇంకొక ఆడదానికి అలా చేయొద్దండి అంటే ఇప్పుడు ఏ ఆడదన్నా సరే అది మబ్బ పెట్టి లేదా సెక్షువల్ గా సుఖం తీర్చి తీసేసుకోవచ్చా ఇంకా అవతల ఆడదని మగుడిని అందుకే నిన్న వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి మల్హోత్రా ఏం స్పందించింది అసలు మిమ్మల్ని ఎందుకు నిలబడి అక్కడ ఫస్ట్ ఆఫ్ కోర్స్ దాని హౌస్ కాబట్టి అవుట్ అంటుంది మన మనిషి ఎందుకు పెట్టుకున్నావు నా మనిషిని పెట్టుకున్నావు కాబట్టి నేను నేను ఇంటికి వచ్చాను నేను ఆ మాట మీరు అడిగారా అడిగాను అరుస్తూ మర్చి అడిగాను యు ఫస్ట్ గెట్ అవుట్ యు ఫస్ట్ గెట్ అవుట్ ఫక్ ఆఫ్ ఫక్ ఆఫ్ అదే అంటుంది నా మనిషిని పంపించు వెళ్ళిపోతాను నేను అప్పుడు రాజు స్పందన ఏం లేదు ఏం లేదు సైలెంట్ గానే ఉన్నాడు బట్ రాజు పద వెళ్ళిపోదాం అని ఎప్పుడైతే అన్నాను రావడానికి లేచాడు లేచి ఇట్లా అడిగేశాడు అమ్మాయి అక్కడ నుంచి నా అమ్మాయి రాజుని ఆపేసి ఏంటి ఎక్కడికి వెళ్తున్నాం అనేది చూసాం అందరం మీరే చెప్పాలి మరి ఆ వీడియో చూసినప్పుడు మీకేమనిపించింది ఆ వీడియో మేము చూసాము ఓకే ఇద్దరు ఓకే రూమ్లో ఉన్నారు అక్కడే ఉన్నారు ఓకే మీరు వెళ్ళారు అక్కడికి అంటే కొంత ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత ఇప్పటి వరకు జరిగిన విషయం దృష్టిలో పెట్టుకొని నిన్నటి నిన్న మీరు రిలీజ్ చేసిన వీడియో ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ప్రజల్లో కూడా మీ వీడియోలు చూస్తున్న వాళ్ళు మీ కేసిన అందరు చూస్తున్నారు అంతా తెలంగాణ రాష్ట్రము అండ్ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా చూస్తున్నాయి సినిమా పరిశ్రమ కూడా చూస్తూ ఉంది చూసే వాళ్ళకి ఇప్పుడు రెండు విధాలుగా అను అనుకుంటున్నారు ఏం అని అంటే ఇప్పటి వరకు ఇన్ని ఆధారాలను ఒక వర్షంలో లావణ్య వర్షంలో లావణ్య రాస్తారని వర్షంలో రాస్తారు మాల్వీ మల్హోత్రా కూడా అసలు నాకు సంబంధం లేదు అనే రీతిలోని మాట్లాడింది కదా ఇప్పుడు వీళ్ళిద్దరూ ఒకే రూమ్లో ఉండడం ఏంటి ఎందుకున్నారు అనేది ఒక కోణం అయితే ఇంకో కోణంలో లావణ్య నిజంగా తరుణ్ కోసమే పోరాడుతుంది అని కొంతమంది తరుణ్ కోసమే పోరాడుతుందా ఇదంతా ముంబై వరకు కూడా వెళ్ళి షూట్ చేసి అంటే ఈ వీడియోని రిలీజ్ చేయగలిగింది అంటే తరుణ్ కావాలనుకుంటుందా ఎందుకు తరుణ్ వద్దనుకున్నా లావణ్య కావాలనుకుంటుంది మళ్ళీ అదే మాట చెప్తా ఏదో సిచ్యువేషన్ వస్తే అదే ఇది రాస్తారు ఎందుకు రావట్లేదు అది కావాలి లాక్ అయిపోయి అయితే ఉన్నాడండి ఏదో భయపడుతున్నాడు మేబీ వారిద్దరు సెక్షువల్ ఫొటోస్ వీడియోస్ ఉన్నాయేమో మేబీ బెదిరిస్తుందేమో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వారిద్దరు న్యూ పిక్స్ రిలీజ్ చేస్తాను నేను వెళ్ళిపోతాయని బెదిరిస్తుందంట బ్లాక్మెయిల్ మెయిల్ చేస్తుందంట అండ్ నేను గొడవ పడుతున్నాను ఇక్కడ ఇప్పుడు ఆ అమ్మాయి కూడా రివర్స్ అయితే పరిస్థితి ఏంటి అన్న దగ్గర రాస్తారు లాక్ అయిపోయాడు ఓకే ఇప్పుడు రాస్తారని లాయర్ కూడా ఏ రోజైతే మీరు రాజధరణ వాళ్ళ ఫాదర్ మదర్ ఇంటికి వెళ్ళారు ఆ రోజు వాళ్ళు వెళ్ళి కేసు పెట్టడం కూడా జరిగింది మీ పైన ఆ రోజు రాజధరణ తరఫున లాయర్ కూడా అన్నారు అన్ని ఆధారాలు కూడా బయట పెడతాను రాజధాని తప్పు లేదు లావణ్యకు పెళ్లి కాలేదు ఇవన్నీ కూడా చెప్పారు మరి ఇప్పుడు ఆ లాయర్ ఏం మాట్లాడుతున్నారు ఈ వీడియో నాకు అసలు తన నుంచి రెస్పాండ్ వచ్చిందా మాకేం రాలేదు ఇప్పుడు డబ్బులు ఇస్తే ఎవడైనా పెట్టుకోవచ్చు లాయర్ అతను ఇతను చెప్పినాయి చెప్తాడు అంతే తప్ప ఏం చూసాడని అప్పచెప్తాడు చెప్తాడు పెళ్ళైంది అని ప్రూవ్ చేసుకోవడం నా బాధ్యత కాలేదు అని ప్రూవ్ చేసుకోవాల్సింది రాజ్ బాధ్యత అది అతను అతను కానివ్వండి అతని తరపున అడ్వకేట్ కానివ్వండి ఐ విష్ గుడ్ లక్ అంతే చెప్పి టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ మూవీస్ అన్ని अवेलेबल గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి